హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఇవాల్టి మన కథ పేరు ఉచిత సలహాలు. భూపతి అనే ధనికుడొక ఆయన పక్క గ్రామం సిరిపురంలో పదెకరాల బీడు భూమి కొన్నాడు. తనకు స్వగ్రామంలో తీరని పొలం పనులు ఉండడంతో కొడుకు రమాపతికి ఆ బీడు భూమిని సాగులోకి తెచ్చే పని అప్పగించదలిచాడు. ఆయన కొడుకుకు సంగతి చెప్పి, ఈ పని నీకు కొత్త అనుకో, అయినా పర్వాలేదు. సిరిపురంలో మన దూరపు బంధువు నాంచారయ్య అనే ఆయన ఉన్నాడు. అవసరం పడితే ఆయన్ని సలహా అడుగు అని పని అప్పగించాడు. రమాపతి సిరిపురం వెళ్ళి బీడు భూమిని చూశాడు. దాన్నిండా తుప్పలు ముళ్ళ పొదలు ఉన్నవి. వాటిని కొట్టించటానికి ఎందరు కూలీలు అవసరం పడతారు అని అతడు ఆలోచిస్తున్నంతలో ఆ గ్రామంలో ఉండే ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. ఆ బీడు రమాపతిదని తెలుసుకున్న గ్రామస్తుడు, అయ్యా, నా పేరు రాజయ్య. ఈ గ్రామంలో ఇటుకలు తయారు చేసి అమ్ముతూ ఉంటాను. మీకు అభ్యంతరం లేకపోతే ఈ బీడు భూమిలో ఉన్న తుప్పలు పొదలు నేను కొట్టించుకుని పోయి ఇటుకలు కాల్చుకునేందుకు ఉపయోగించుకుంటాను. ఈ విధంగా మీకు బీడును శుభ్రం చేయించే కూలీ ఖర్చు తప్పుతుంది అన్నాడు. రమాపతి రాజయ్యను మర్నాడు వచ్చి కలుసుకోమని చెప్పాడు. ఆ సాయంత్రం రమాపతి చెప్పింది విన్న నాంచారయ్య, కుర్రవాడివైనా తొందరపడి ఆ ఇటుకల రాజయ్యకు మాట ఇవ్వనందుకు సంతోషంగా ఉన్నది. ఇక్కడ ఇటుకల వ్యాపారం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కట్టెలకు మహా గిరాకీ అనుకో. నువ్వు ముందు కూలీలను పెట్టి తుప్పలు పొదలు నరికించు. అవి ఎండాక చాలా లాభసాటిగా అమ్ముకోవచ్చు అని సలహా ఇచ్చాడు. రమాపతి కూలీలను పెట్టి తుప్పలు ముళ్ళ పొదలు నరికించి ఒకచోట పోగు పెట్టించాడు. అవి కొద్ది రోజుల్లోనే బాగా ఎండినాయి. కానీ వాటి కోసం వచ్చిన ఇటుకల వ్యాపారస్తులెవ్వరూ రమాపతికి అతడు కూలీ కింద ఖర్చు చేసిన దానికన్నా ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వటానికి ఒప్పుకోలేదు. ఈ చుట్టుపక్కలంతా కొండ ప్రదేశం కదా, కూలివాళ్లను పిలుచుకు వచ్చే శ్రమ పడగలిగితే కట్టెలకు కొదవ ఏమీ ఉండదు. ఆ పని మీరు చేయించారు కనుక అయిన కూలీ డబ్బు ఇస్తామని అంటున్నాం అన్నారు ఇటుకల వర్తకులు. ఇప్పుడేం చేయడమా అని రమాపతి ఆలోచిస్తున్నంతలో, వారం పది రోజులు గడిచి తొలకరి వానలు కూడా ప్రారంభమయ్యాయి. అవన్నీ నరికి బీడులో ఒక పక్కగా కుప్పవేయించిన కంప అంతా పూర్తిగా తడిసిపోయింది. రమాపతి వాటిని దూరంగా పారవేయించేందుకు బాడుగ బళ్ళవాళ్లను అడిగితే వంద రూపాయలు ఇవ్వమన్నారు. ఈ సంగతి తెలిసి నాంచారయ్య బళ్ళవాళ్లను గట్టిగా కోప్పడి రమాపతితో, నా సలహా ప్రకారం చెయ్యి. ఈ బళ్ళవాళ్లందరూ ఒట్టి ఆశబోతు వెధవలు. నాకు తెలిసిన వేరే బండివాడు ఒకడున్నాడు. వాడు కాస్త తాగుబోతు అంతే. ఒక్క పది రూపాయలు వాడి చేతిలో పెడితే ఈ చెత్తా చెదారం అంతా దూరంగా పారేస్తాడు అన్నాడు. రమాపతి ఆ బండివాడికి పది రూపాయలు ఇచ్చి వారం రోజుల్లో వస్తానని నాంచారయ్యకు చెప్పి తను స్వగ్రామం వెళ్ళాడు. వారం తరువాత రమాపతి తిరిగి రాగానే గ్రామ మునసబు నుంచి అతడికి కబురు వచ్చింది. రమాపతి వెళ్ళాడు. మునసబు అతడికి మర్యాద చేసి కూర్చోబెట్టి, నాయనా రమాపతి, నువ్వు చేయించిన పని ఏమీ బాగాలేదు. నీ బీడులోని తుప్పలు పొదలు నరికించి పక్కన వాగులో పారేయించావు. మొన్నటి వర్షాలకు అవి కొట్టుకు వచ్చి చెరువు తూముల ముందు మేట వేశాయి. అవి తీయించివేయడానికి నూరు రూపాయల ఖర్చు అయింది. ఆ ఖర్చైన మొత్తం నువ్వు వెంటనే చెల్లించాలి. నీ తండ్రి నాకు బాగా తెలిసినవాడు కనుక అపరాధం కింద మరికొంత డబ్బు ఎక్కువ వసూలు చేయకుండా వదిలిపెడుతున్నాను అన్నాడు. జరిగిందేమిటో రమాపతికి అర్థమైంది. తాగుబోతు బండివాడు ఆ కంపంతా తీసుకుపోయి దగ్గరలో ఉన్న వాగులో పారవేశాడు. ఇదంతా నాంచారయ్య ఉచిత సలహా వినటం వల్ల జరిగింది. రమాపతి మునసబుకు క్షమాపణ చెప్పుకుని నూరు రూపాయలు చెల్లించాడు. ఈ సంగతి విన్న నాంచారయ్య వెతుక్కుంటూ బీడు దగ్గరున్న రమాపతి దగ్గరకు వచ్చి, మునసబు నీకు వంద రూపాయలు జరిమానా వేస్తాడా? ఇది పెద్ద దురన్యాయం. అతడికి నేనంటే గిట్టదు. నువ్వు నా బంధువని తెలిసి ఈ వెధవ పని చేశాడు. పద, పట్నం పోయి న్యాయస్థానంలో ఇతగాడి మీద ఫిర్యాదు చేద్దాం అంటూ సలహా ఇచ్చాడు. రమాపతి వచ్చే కోపాన్ని ఆపుకుంటూ, నీ ఉచిత సలహాలకు ఒక్క నమస్కారం. నాకు చేతనైనట్టుగా నా పనులు నన్ను చేసుకోనివ్వండి అన్నాడు. నాంచారయ్య మారు మాట్లాడకుండా ఇంటి దారి పట్టాడు. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.